Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, పనులకు వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మన గొప్పతనము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా. మరి అంత క్షేమంగా అంత భద్రంగా తెచ్చిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్దామా? అలాగే మన సమస్యలన్నీ తండ్రి పాదాల దగ్గర పెడదాము. సమస్య పెట్టిన తర్వాత సమస్య గురించి అస్సలు ఆలోచించకండి. తండ్రికి అప్పగించిన తర్వాత తండ్రి చూసుకుంటాడు. మనం మళ్ళీ ఆలోచించామంటే ఆ సమస్య మళ్ళీ మనం తిరిగి వెనక్కి తీసుకున్నట్టే అనుకోండి. అలాగే ప్రార్థనలో కూర్చునే ముందు ఎవరి మీద కోపం కానీ, ద్వేషం కానీ, అసహనం కానీ మనసులో పెట్టుకోవద్దు. వాళ్ళని మొదట క్షమించండి. కోపం వద్దు. ఓర్పు, సహనం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని నేను చెప్పట్లేదు. తండ్రే సిలువలో ఓర్చుకొని సహించి మనకు చూపించాడు తండ్రి. అంత గొప్ప తండ్రే సహించినప్పుడు మనం ఎంతండి, మనమే పాటి వాళ్ళం, మనం సహించలేకపోతున్నాం. అందుకే మన ప్రార్థనకి జవాబు రావట్లేదు, మన సమస్యలకి పరిష్కారం రావట్లేదు. అలా వద్దు. ఓర్పు, సహనం అది చాలా చాలా ఇంపార్టెంట్ అని తండ్రి చెప్పాడు. కాబట్టి ఖచ్చితంగా మనం ఎంత కోపిష్ఠులమైనా సరే తగ్గించుకోవాలి, ఓర్చుకోవాలి, సహనంతో ఉండాలి. ఇంకా ఎవరితోనన్నా మనస్పర్ధలుంటే, ఎవరితోనన్నా గొడవ పడుంటే మొదట వాళ్లతో సమాధానపడి, ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని ఏ విషయంలోనైనా ఇబ్బందికరంగా ఇబ్బంది పెట్టేలా ప్రవర్తించినా, మాట్లాడినా వాళ్ళని మనస్ఫూర్తిగా వాళ్ళని క్షమించిన తర్వాతే ప్రార్థనలో కూర్చోండి. లేకపోతే మీరు గనక ఎదుటి వాళ్ళని మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళను, ఎవరి మీదన్నా మీకు కోపం ఉన్నా సరే ఆ క్షమించే మనసు అనేది మనకు లేకపోతే మనం చేసిన తప్పులు తండ్రి క్షమించలేడు. మనలో ఆ మచ్చ అనేది కనిపిస్తా ఉండిద్ది తండ్రికి. అలా వద్దు, మొదట క్షమించండి. దానిలో అదేం పెద్ద బరువైన పని కాదు కదా. అంత గొప్ప తండ్రి ఇంత ఘోరమైన పాపిని నన్ను క్షమించి నాకు తోడుగా ఉన్నప్పుడు నేనే పాటిదాన్ని అని వాళ్ళను క్షమించండి. అది మీ భర్త అయినా, భార్య అయినా, బిడ్డలైనా, తల్లిదండ్రులైనా, అత్తమామలైనా, మీ ఫ్రెండ్స్ అయినా, కొలీగ్స్ అయినా, ఎవరైనా సరే, బంధువులైనా సరే మొదట వాళ్లతో సమాధాన పడండి. ఆ తర్వాత ప్రార్థనలో కూర్చోండి. ఖచ్చితంగా ప్రార్థనకి జవాబు పొందుకుంటారు, సమస్యకి శాశ్వతమైన పరిష్కారం పొందుకుంటారు. అలాగే దేవుని కృపను బట్టి మీ జీవితంలో తండ్రి అనేక మేలులు, ఎన్నో మేలులు చేసుంటాడు. ఒకసారి వెనక్కి వెళ్ళండి. గతించిన వాటినంటే మనం చేసిన తప్పులు తండ్రి క్షమిస్తాడు. నేను అంత ఘోరమైన తప్పు చేసిన నా తండ్రి నన్ను క్షమించి నాకు ఆ సమస్య పలానా టైంలో పలానా సమస్య వచ్చినప్పుడు నా తండ్రి నా ముందుండి ఆ సమస్యలో నుంచి నన్ను బయటపడేశాడు నా తండ్రి, నాకు పరిష్కారం పంపించాడు, నాకు సహాయం పంపించాడు అని తండ్రి చేసిన మేలులన్నీ కూడా ప్రతిరోజు మనం జ్ఞాపకం చేసుకుంటేనే మనం ఇంకా ఆశీర్వదించబడతాం. అలా జ్ఞాపకం ఏవేవో పిచ్చి పిచ్చి మాటలు, లేకపోతే ఎప్పుడెప్పుడో గొడవలైనవి అవన్నీ గుర్తుంటాయి. కానీ తండ్రి చేసిన మేలులు మనకు గుర్తు వస్తున్నాయా లేవా? ఎప్పుడో జరిగిన గొడవలు, ఎప్పుడో ఉన్న మనస్పర్ధలు అవే మనసులో ఉన్నాయి. కానీ తండ్రి మనకు ఏ రోజుకు ఆ రోజు ఏదో ఒక రూపంలో తండ్రి మనకి సహాయం చేస్తానే ఉన్నాడు. అవి జ్ఞాపకం చేసుకుంటున్నారా లేదా ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. నా దేవుని కృపను బట్టి నాకు అదే అలవాటు చేశాడు తండ్రి. ఎంత తండ్రిని స్తుతించడం, కృతజ్ఞత చెప్పడం నేర్చుకున్నానో, అలవాటు చేసుకున్నానో, అసలు నేను ఎక్కడ ఉండాల్సిన దాన్ని ఎక్కడికి తీసుకొచ్చారు, నేనెంత, నా బ్రతుకెంత, ఎలా బ్రతకాల్సిన దాన్ని ఎలా మార్చేశారు, ఎంత దరిద్రతలో ఉన్నానో నాకు తెలుసు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నానో, తినడానికి కూడా తిండి లేని పరిస్థితులు మేము అనుభవించాం. అలాంటి పరిస్థితుల్లో నుంచి ఇప్పుడు సమృద్ధిగా, ఇప్పుడు ఎంత ఆశీర్వదించాడు తండ్రి. నేనే పాటిదాన్ను, నేనెంత, నా బ్రతుకెంతో, తండ్రి దృష్టిలో నేనేమై ఉన్నాను, ఎంత గొప్ప ధన్యత నా తండ్రి ఇచ్చాడు. అందుకే ప్రతి ఒక్కళ్ళు కూడా తండ్రి చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకోండి. ఫలానా టైంలో నేను ఉద్యోగం లేక నేను ఇబ్బంది పడ్డాను, నేను అడిగానని, నా ప్రార్థన సరిపోలేదని, నాతో పాటు నా కోసం ప్రార్థించడానికి వాళ్ళకి నా తోటి వాళ్ళకి ఆ మనసు ఇచ్చాడు తండ్రి, నాకు ఉద్యోగం ఇచ్చాడు. అదే నా తండ్రి నాకు ఉద్యోగం చూపించకపోతే నా బ్రతుకు ఏమై ఉండేది, ఎంత ఇబ్బంది పడేవాడిని, ఎంత ఇబ్బంది పడేదాన్ని అని ప్రతి విషయం కూడా తండ్రి చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలను అడిగాను నేను, చక్కటి బిడ్డలు ఇచ్చాడు. వాళ్ళని చూసినప్పుడల్లా తండ్రి చేసిన కార్యం కనిపిస్తానే ఉండిద్ది, నాకు గుర్తొస్తా ఉండిద్ది. అసలు నేనెంత, నా భక్తి ఎంత, నా నీతి ఎంత, నా యథార్థత ఎంత, నేను అడిగినా సరే ఎటువంటి అర్హత లేదు నాకు, అయినా సరే నేను అడిగినా కూడా తండ్రి నాకు ముందు నా కళ్ళ ముందు ఉంచాడు నా తండ్రి. నేను ఎంత ప్రేమ నా తండ్రికి నేనంటే అని ఇప్పుడు పిల్లలను చూసానంటే అదే గుర్తొచ్చి తండ్రి చేసిన మేలు. అలాగే మీకు కూడా మీ ఇంట్లో కానీ మీ వాళ్ళల్లో కానీ తండ్రి చేసిన మేలులు మీకు జ్ఞాపకం వస్తూ ఉంటాయి. చూడండి, వెనక్కి వెళ్ళండి, తండ్రి చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకుని తండ్రికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత చెప్పడం అలవాటు చేసుకోండి. అంతకన్నా ఏమి చేయక్కర్లేదండి మనం. అంతకన్నా మనం ఇక అంతకన్నా కష్టం ఏమన్నా ఉండిద్దా? తండ్రి చేసిన మేలులు జ్ఞాపకం చేసుకోవడానికి అదేమన్నా బరువైన పనే కాదు, అదేమన్నా కష్టమైన పనే, మనం చెయ్యలేని పనే కాదు కాదు. అందుకే దావీదు గారు అంత కృతజ్ఞత చెప్పాడు కాబట్టే దావీదు గారు వంశంలో నుంచే తండ్రి యేసు ప్రభు వారిని పంపించాడు. దావీదు గారు ఎంతో కృతజ్ఞతే, అసలు నా తల్లి గర్భంలో నేను రూపింపబడక ముందే కూడా నన్ను ఎరిగి ఉన్నావయ్యా అని కృతజ్ఞత చెప్పడం, తండ్రిని స్తుతించడం. తండ్రి చేసిన ఎలా స్తుతించాడంటే దావీదు గారు తండ్రి చేసిన ప్రతి మేలు ప్రతిరోజు జ్ఞాపకం చేసుకున్నాడు. అదే చేసింది, అంతకన్నా ఏం చేయలే. అవన్నీ మనం చదువుకుంటే మనం నేర్చుకోవడానికే కదా.
అంటే మీకన్నా నేనేదో జ్ఞానవంతురాన్ని కాదండి, తండ్రి నాకు ఆ గ్రహింపిచ్చాడు. ఒక వాక్యం చదివానంటే ఆ వాక్యం ద్వారా తండ్రి నన్ను ఎలా మార్చుకోమంటున్నాడు, నేను ఎలా ఉండాలని తండ్రి నాతో చెప్తున్నాడు, నేను ఎలా మాట్లాడాలి, నేను ఎలా స్తుతించాలి తండ్రిని, కృతజ్ఞత ఇదిగో దావీదు ఇలా చెప్పాడు, మీరు కూడా అది అలవాటు చేసుకోండి అనే కదా తండ్రి అది రాపించి పెట్టింది. అందుకే మీ జీవితంలో తండ్రి, దావీదు గారి జీవితంలో తండ్రి చేసిన ప్రతి మేలు కూడా జ్ఞాపకం చేసుకుని స్తుతిస్తా ఉన్నాడు. మీ జీవితంలో తండ్రి మీకు చేసిన ఆ మేలులన్నీ కూడా ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోండి. మీ జీవితం కానీ మీ కుటుంబం కానీ మారకపోతే అప్పుడు అడగండి. కాబట్టి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన ఈ దినమంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. పగలు మేఘస్తంభమై మమ్మల్ని క్షేమంగా మా పనులకు తీసుకెళ్లారు, రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఏ పాటి వారమయ్యా మీ దృష్టిలో మేము ఉండడానికి, ఇంత భద్రంగా మమ్మల్ని తీసుకురావడానికి మేమెంత, మా భక్తి ఎంత నా తండ్రి. అందును బట్టి మీకే స్తోత్రం ప్రభా. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి, మీ దృష్టిలో మేము ఉండడానికి. అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం నా ప్రభా. ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, ఏ ఏ సమస్యలతో మీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నారు, ఒక్కసారి నా ప్రభా ప్రతి ఒక్కరిని దర్శించమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించండి, ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి. కుటుంబాల్లో ఉన్న కోపాలు, ద్వేషాలు, అసహనాన్ని, మనస్పర్ధలు తీసివేసి ఒకరి మీద ఒకరికి ప్రేమ కలిగించమని అడుగుచున్నాం నా ప్రభా. మా అందరికీ నా తండ్రి ఓర్పు సహనాన్ని మాకు అనుగ్రహించండి. మీరెంత సహించారు, మీరెంత ఓర్పుతో ఉన్నారు, మీరెంత క్షమించారు. మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా, మిమ్మల్ని హింసిస్తున్నా కూడా వారిని మనస్ఫూర్తిగా మీరు క్షమించారు నా ప్రభా. అటువంటి హృదయాన్ని మాకు అనుగ్రహించండి నా తండ్రి. మీ శాంతితో మా కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా ప్రభా. నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నానని చెప్పిన దేవా, మీ శాంతితో మమ్మల్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని నా ప్రభా మీరే కట్టమని అడుగుచున్నాం ప్రభా. మేం కట్టుకుంటే ఇసుక మీద కట్టిన ఇల్లులాగా కూలిపోయింది నా తండ్రి, కానీ మీరు కడితే బండ మీద కట్టిన ఇల్లులాగా స్థిరంగా ఉంటుంది నా ప్రభా. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని శ్రమలు కలిగినా సరే నా తండ్రి, ఎన్ని ఇరుకులు, ఇబ్బందులు, ఆటంకాలు, అడ్డంకులు ఎదురైనా సరే నా ప్రభా, ఎంత ఓర్చుకోవాలి, ఓర్పు సహనంతో ధైర్యంగా ఉండేలా నా ప్రభా. మరి యోబు గారి ద్వారా మేము నేర్చుకోవడానికి ఆ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించు నా ప్రభా. ఒక్క దినమంతే నా తండ్రి యోబు గారికి కలిగిన సమస్తాన్ని కోల్పోయాడు, బిడ్డలతో సహా సమస్తాన్ని కోల్పోయాడు. అయినా సరే అధైర్యపడలేదు, ఒక్క మాట కూడా మీకు వ్యతిరేకంగా మాట్లాడలేదు నా ప్రభా. నా తండ్రి ఇచ్చాడు, నా తండ్రి తీసుకున్నాడు, నా తండ్రికి మహిమ కలుగునుగాక అన్నాడు. ఎంత గొప్ప ధన్యత నా ప్రభా. అంత విశ్వాసాన్ని, అటువంటి విశ్వాసాన్ని, ధైర్యాన్ని మాకు అనుగ్రహించండి నా తండ్రి. యోబు గారంత యథార్థవంతులం కాదు నా ప్రభ, యోబు గారంత నీతిమంతులం కాదు నా తండ్రి. అయినా సరే నా ప్రభ, మీరు పక్షపాతి కారు నా తండ్రి. ఒకళ్ళని ఎక్కువ ఒకళ్ళని తక్కువ చూసే తండ్రి కాదు నా ప్రభ. మాకు కూడా ఒక్క చిన్న సమస్య వస్తేనే తట్టుకోలేకపోతున్నాం. ఒక్క చిన్న డిస్టర్బెన్స్ వస్తేనే నా ప్రభ అది తట్టుకోలేకుండా దాని గురించి మేము ఆలోచిస్తున్నాం. కానీ నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి నాకున్నప్పుడు నేనెందుకు భయపడాలి అని నా ప్రభ ధైర్యాన్ని తెచ్చుకోలేకపోతున్నాం నా తండ్రి. మీ ఎడల విశ్వాసాన్ని కోల్పోతున్నాం. అటువంటి జ్ఞానం, అటువంటి మనసును మాకు వద్దు నా ప్రభ. మీ ఎడల భయము భక్తి కలిగి ఉండి ఎన్ని సమస్యలు నడి సముద్రంలో ఉన్నా సరే ధైర్యంగా ఎలా ఉండాలి మాకు నేర్పించమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే నా తండ్రి, ప్రతి ఒక్కరు నా ప్రభ సమస్య వచ్చినప్పుడు మనుషుల మీద ఆధారపడకుండా, మనుషుల వైపు చూడకుండా, మనుషుల సహాయం కోరుకోకుండా మీ వైపే తిరగాలి, మీ వైపు మీ మీదే ఆధారపడాలి. మనుషులు మీ ఎడల భయము భక్తి కలిగి ఎలా జీవించాలో మాకు నేర్పించండి నా ప్రభ. ఎన్ని సమస్యలు వచ్చినా సరే మీ నుండి మాత్రం మాకు దూరం చేయొద్దు నా తండ్రి. మీ నుండి దూరం చేసేది ఏది కూడా మాకొద్దు. అది మంచి పేరైనా, మంచి జ్ఞానమైనా సరే, ఆస్తులైనా, అంతస్తులైనా, పొలాలైనా సరే నా ప్రభ, మంచి గుర్తింపైనా సరే ఏది మాకొద్దు నా ప్రభ. మీరుంటే చాలు నా తండ్రి. మీ నుండి దూరం చేసేది ఏది కూడా మాకొద్దు నా ప్రభ. అలాగే నా తండ్రి, ఎవరెవరైతే అప్పులు ఆర్థిక సమస్యలతో నా ప్రభ మరి ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు నా తండ్రి, బిడ్డలు ఒకవేళ వాళ్ళ సొంత ఆలోచనతో నా ప్రభ అప్పులు పాలయ్యి ఉంటే క్షమించమని అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. తప్పిపోయిన కుమారుడు కుమార్తెలాగా నా ప్రభ మరి చేసిన తప్పు గ్రహించుకునే మనసు నా ప్రభ బిడ్డలకు ఇచ్చి నా తండ్రి, ఆ వారు చేసిన తప్పుని మనస్ఫూర్తిగా నా ప్రభ కన్నీటితో మీ పాదాల దగ్గర ఒప్పుకునే హృదయాన్ని బిడ్డలకిచ్చి వారి కన్నీరు కారుస్తుండగా మీ కృపను బట్టి నా ప్రభ బిడ్డల మీద జాలిపడి కనికరపడి బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించి నా ప్రభ బిడ్డలకు అప్పులు తీరే ద్వారాలు మీరే తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. అప్పులు తీరే వరకు మీరు నా ప్రభ మరి జవాబు పంపించే వరకు ఓర్పు సహనంతో ఎదురు చూసేలా నిరీక్షణ కోల్పోకుండా నా ప్రభ స్థిరమైన విశ్వాసంతో ఉండలాగా మీ కృప అనుగ్రహించిన నా తండ్రి. అలాగే నా ప్రభ ఆర్థికంగా నా ప్రభ ఎవరైతే నా ప్రభ బాధపడుతున్నారో ఆర్థిక సమస్యలతో ప్రతి ఒక్కరి చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించండి. మీ ఆశీర్వాదం మా కుటుంబంలో లేకపోతేనే నా ప్రభ ఆర్థిక సమస్యలు వస్తాయి నా తండ్రి. మీ ఆశీర్వాదం మా కుటుంబాల్లో ఉంటే ప్రతి ఒక్కరి చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదిస్తే చాలు నా తండ్రి. మేము తక్కువ జీతంతో నా ప్రభ జీతానికి పనిచేసినా సరే మాకు కావలసినవన్నీ సమృద్ధిగా మాకు సమకూరతాయి నా ప్రభ. అది మీ కృపే నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా ప్రభ. మీ నుండి దూరం కాకుండా నా తండ్రి ప్రతి విషయంలో మీ ఎడల భయము భక్తి కలిగి జీవించే హృదయాన్ని జీవితాన్ని మాకు అనుగ్రహించు నా ప్రభ. ప్రతి ఒక్కరి మనసులో మీరే ఉండాలి, ప్రతి ఒక్కరి ఆలోచనలో మీరే ఉండాలి నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభ వారి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు ప్రతి రోజు జ్ఞాపకం చేసుకుని దావీదు వలె నా తండ్రి మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాలను నా ప్రభ మాకు అనుగ్రహించండి. దావీదు గారంత గొప్ప వాళ్ళం కాదు నా తండ్రి, కానీ ఆశ నా ప్రభ ఆ రీతిగా మేము కూడా మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకుని మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పాలనే ఆశ నా తండ్రి. ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరెవరైతే వివాహ వయసు దాటిపోతుంది, వివాహం కావట్లేదని నా ప్రభ బాధపడుతున్నారు, మరి అంత డిలే ఎందుకు చేశారు మీకు మాత్రమే తెలుసు. ఒకవేళ లోకస్తులాగా నా ప్రభ సెటిల్ అయిన తర్వాత అప్పుడు ఆలోచిద్దాం, నన్ను డిలే చేస్తుంటే నా తండ్రి క్షమించండి నా ప్రభ. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు, తప్పు మాదే నా తండ్రి. బిడ్డల మీద జాలిపడి కనికరపడి బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించి సరైన నా ప్రభ సంబంధాలు బిడ్డలకు కుదిరేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ, ఎవరైతే వారి తమ బిడ్డల వివాహాలు మీ చిత్తంలో జరగాలని ఆశ కలిగి ఉన్నారు నా ప్రభ, ఆశ కలిగించింది మీరే, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా తండ్రి. మీ కృపను బట్టి నా ప్రభ మీ ఎడల భయము భక్తి కలిగి నడుచుకునే ప్రతి విషయంలో కూడా మీ మాట చొప్పున భయభక్తులతో జీవించే అటువంటి సంబంధాలను ప్రభ మీ బిడ్డలకు జతపరిచి వారి వివాహాలు మీ చిత్తంలో ఘనంగా జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. మీరు జతపరిచిన వారిని మనుషులు విడదీయరు నా ప్రభ. విడిపోవాలనే ఆలోచన కూడా బిడ్డలకు రాదు, మీరు రానివ్వరు నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే వివాహాలు పెట్టుకుని ఉన్నారు మీరే ఆ వివాహాల్లో నా ప్రభ ముందుండి నా తండ్రి కనాను పెళ్లిలో మీరున్నారు కాబట్టి మరి ద్రాక్షరసం అయిపోయినా సరే ఆ లోటు అనేది కనబడకుండా చేశారు. అద్భుత కార్యాన్ని నా ప్రభ ఆ వివాహాలు జరిగించిన దేవా, మరి బిడ్డల వివాహాల్లో కూడా నా తండ్రి మీరే ముందుండి ఏ లోటు ఏ అప్పుల పాలవ్వకుండా ఎవరి మీద ఆధారపడకుండా ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు నా ప్రభ బిడ్డలకు కలగకుండా మీరే ముందుండి నా తండ్రి మరి ఆ వివాహాలు జరిగించమని అడుగుచున్నాం ప్రభా. మిమ్మల్ని అడిగే అర్హత మాకైతే లేదు నా తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, మీరుంటే చాలు నా ప్రభా. అలాగే వివాహాల తర్వాత ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో అది చిన్నదైనా పెద్దదైనా సరే ఆలోచన ఇచ్చింది మీరే, ఆలోచన చొప్పున ముందుకు నడిపించేది మీరే నా తండ్రి. బిడ్డల ముందు మీరుండి నా తండ్రి ఏ సమయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఎలాంటి సలహా తీసుకోవాలో ప్రతి విషయంలో మీరు ముందుండి నా ప్రభ బిడ్డలు నడిపించండి నా తండ్రి. వారు చేసే వ్యాపారాన్ని ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలింపు చేయండి నా ప్రభ. లోకస్తులాగా నా తండ్రి అన్యాయంగా నా ప్రభ మరి వ్యాపారం చేయకుండా న్యాయంగా బిడ్డలు ముందుకెళ్లేలా మీ కృప అనుగ్రహించిన. ఒకవేళ దారి తప్పుతున్నారని అనిపిస్తే ఒక గద్దింపు చేసి నా ప్రభ బిడ్డల సరైన దారిలో న్యాయంగా నా ప్రభ వ్యాపారం చేసే మనసుని ఆ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎంత సంపాదించినా, ఎంత మంచి ప్రాఫిట్స్ వచ్చినా, ఎంత ఘనత వాళ్ళు సంపాదించినా సరే ఇదంతా నా సొంత తెలివి జ్ఞానంతో నేను సంపాదించింది కానే కాదు. నా తండ్రి నా మీద జాలిపడి కనికరపడి నాకు ఆలోచన ఇచ్చాడు. ఆలోచన ఇచ్చిన నా తండ్రి నా చేయి విడిచిపెట్టకుండా నా ముందుండి నడిపించాడు అని నా ప్రభ ఎల్లప్పుడూ తగ్గింపు దీన మనసు కలిగి ప్రతి క్షణం కూడా నా ప్రభ మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాలతో బిడ్డలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. గర్వం అహంకారం అనేది బిడ్డలకు రానివ్వద్దు నా ప్రభ.
అలాగే నా తండ్రి, వివాహం ఎన్నో సంవత్సరాలైందమ్మా, కానీ గర్భఫలం ఇంకా మేము పొందుకోలేకపోయామని ఎవరైతే బాధపడుతున్నారో, ఒకవేళ లోకస్తులాగా మరి సెటిల్ అయిన తర్వాత అప్పుడు ఆలోచిద్దాం అని నా ప్రభు తప్పు చేస్తుంటే నా తండ్రి, వారి సొంత ఆలోచనతో డిలే చేస్తుంటే నా ప్రభు బిడ్డలను క్షమించండి నా తండ్రి. మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డల మీద జాలిపడి కనికరపడి మరి ఎన్నో హాస్పిటల్స్ తిరిగి ఉంటారు, ఎన్నో మందులు వాడుంటారు నా ప్రభా. మనుషుల మీద ఆధారపడ్డారేమో, మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని మీరు చెప్పారు. మీ మాట లెక్క చేయకుండా నా ప్రభా, ఒకవేళ లోకస్తులాగా ఆలోచించుంటే క్షమించమని అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, మీరు తప్ప మాకెవరున్నారు నా తండ్రి. బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించిన ప్రభా. గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం అని చెప్పిన దేవా, మీరిచ్చే బహుమానం పొందుకోవాలంటే బిడ్డలు వారు చేసిన తప్పు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. పశ్చాత్తాపపడే మనసుని, హృదయాన్ని నా ప్రభా, కఠినమైపోయిన హృదయాలను కూడా కరిగింపచేసి వారు చేసిన తప్పు ఒప్పుకునే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. మీ కృపను బట్టి నా ప్రభా, మరి బిడ్డలకు ఓర్పు సహనాన్ని బిడ్డలకు అనుగ్రహించిన ప్రభా, మరి భార్యాభర్తల మధ్య సమాధానాన్ని మీరిచ్చి అందరితో సమాధానంగా ప్రేమగా నడుచుకునే హృదయాలను నా ప్రభా ఆ బిడ్డలకు అనుగ్రహించి ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. నా మాట కాదు నా తండ్రి, మీ చిత్తమే జరగాలయ్యా. మీ కృపను బట్టి నా తండ్రి, మీరు అన్యాయస్తులు కారు నా ప్రభా. ప్రతి ఒక్కరు నా తండ్రి మీ పాదాల దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరిని ఒట్టి చేతులతో మీరు పంపరు నా తండ్రి. మీరు ఎంత జాలిగల తండ్రి నా ప్రభా, మీ గొప్పతనం మీ బాహుబలం తక్కువైంది కాదు అని ప్రతి ఒక్కరు తెలుసుకునేలా అద్భుత కార్యాన్ని నా ప్రభా బిడ్డల జీవితంలో జరిగించు నా తండ్రి. ప్రతి ఒక్కరు గర్భఫలం పొందుకునేలా మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, ఎవరైతే నా ప్రభా అనారోగ్యంతో బాధపడుతున్నారు, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు నా తండ్రి, ప్రతి ఒక్కరిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం నా తండ్రి. థైరాయిడ్ తో బాధపడేవాళ్ళు, కడుపులో గడ్డలతో బాధపడేవాళ్ళు, గ్యాస్ ట్రబుల్తో బాధపడేవాళ్ళు, గుండె జబ్బులతో బాధపడేవాళ్ళు, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందని ఎవరైతే హాస్పిటల్ అడ్మిట్ అయ్యారో, పక్షవాతంతో ఎవరైతే మంచంలో ఉన్నారో, నడవలేని పరిస్థితిలో ఉన్నారు నా ప్రభా, మరి ఫిట్స్ తో ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, అలాగే నా ప్రభా వెన్ను నొప్పితో ఎవరైతే బాధపడుతున్నారో, నరాల బలహీనతతో ఎవరైతే బాధపడుతున్నారో, కీళ్ల సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో, క్యాన్సర్ గడ్డలతో నా ప్రభా, గర్భాశయ క్యాన్సర్ తో బాధపడే వాళ్ళు నా తండ్రి, గర్భాశయంలో నీటి బుడగలు ఉన్నాయని ఎవరైతే బాధపడుతున్నారో, తప్పు మాదే నా తండ్రి. ఇన్ని సమస్యలు రావడానికి కారణం మేమేనయ్యా. మేమే ఎక్కడో జారిపోయి ఉంటాం, మేమే ఎక్కడో మా ఆలోచనతో మేము ముందుకెళ్ళి ఉంటాం, మీ మాట పక్కన పెట్టేసి ఉంటాం, మీరు మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించుంటాం నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత, స్వస్థత అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారు చేసిన తప్పు బిడ్డలు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చిన ప్రభా, వారి మనోనేత్రాలు తెరిచి మనస్ఫూర్తిగా నా తండ్రి వారు చేసిన తప్పు ఒప్పుకునే హృదయాన్ని నా ప్రభా బిడ్డలకు అనుగ్రహించి మీ చిత్తం అయితే నా తండ్రి సంపూర్ణ స్వస్థత ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి నా ప్రభా. యూరిన్ ఇన్ఫెక్షన్ తో బాధపడేవాళ్ళు, గ్యాస్ ట్రబుల్ తో బాధపడేవాళ్ళు నా తండ్రి, అలాగే నా ప్రభా కంటికి ఆపరేషన్ చేసినా కూడా కన్ను ఇంకా సరిగా కనిపించట్లేదని ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, సంపూర్ణ స్వస్థత మీరు అనుగ్రహించమని అడుగుచున్నాం. మరి బిడ్డ పెరిగినా కూడా మాటలు రావట్లేదని ఏ తల్లి అయితే బాధపడుతుందో నా ప్రభా, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని మీరు చెప్పారు నా తండ్రి. మాట మాత్రము సెలవిస్తే చాలు నా ప్రభా, మీ చేతి స్పర్శ పొందుకునే అర్హత మాకైతే లేదు నా తండ్రి. మాట మాత్రము సెలవిస్తే చాలు నా తండ్రి, ప్రతి ఒక్కరు నా ప్రభా స్వస్థత పొందుకుంటారు నా తండ్రి. అలాగే ప్రభా మీ నుండి స్వస్థత పొందుకునేదాకా ఓర్పు, సహనాన్ని, ధైర్యాన్ని ప్రభా బిడ్డలో బలపరిచి స్థిరపరచండి నా తండ్రి. విశ్వాసాన్ని కోల్పోకుండా నిరీక్షణతో నా ప్రభు ఎదురు చూసే హృదయాలను మాకు అనుగ్రహించండి. ఆ కుటుంబస్తులు కూడా నా ప్రభ ధైర్యాన్ని ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ మీ కృపను బట్టి ఎవరైతే మరి గర్భఫలం పొందుకున్నారో ఆ తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ నా తండ్రి మీ రక్షణ కంచె వేయండి నా ప్రభ. కడుపులో ఉన్న శిశువు నా ప్రభ ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి, ప్రతి అవయవాన్ని మీ హస్తంతో నిర్మించమని అడుగుచున్నాం నా ప్రభ. మరి తల్లికి గాని బిడ్డ గాని ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా, ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు, ఎటువంటి ప్రమాదాలు బిడ్డలకు రాకుండా నా ప్రభ మీ వారి చుట్టూ మీ రెండంచెల కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే డెలివరీలకు సిద్ధంగా ఉన్నారో మరి ప్రతి ఒక్కరికి నా ప్రభ నార్మల్ డెలివరీని మీరు అనుగ్రహించండి నా తండ్రి. మనుషులకైతే అది అసాధ్యమే, అమ్మా నార్మల్ కాదమ్మా అని చెప్తారు, కానీ పరమ వైద్యులు మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నా తండ్రి. ప్రతి ఒక్కరికి నా ప్రభ నార్మల్ డెలివరీని మీరు అనుగ్రహించి మరి డెలివరీ టైంలో ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా మీరుంటే చాలు నా తండ్రి. బిడ్డలకు ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు రావు నా తండ్రి. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారనే శుభవార్త మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ ఎవరైతే తెల్లవారుజామున లేచి నా తండ్రి వారి సమస్యలు మీ దగ్గర నా ప్రభ పెట్టాలని భారంగా ప్రార్థించాలని ఆశ కలిగి ఉన్నారు నా ప్రభ, మరి మెలకు రావట్లేదని ఎవరైతే బాధపడుతున్నారో ప్రతి ఒక్కరితో నా ప్రభ మీరే మాట్లాడి మీరే తట్టి నా తండ్రి లేపి ప్రార్థనలో కూర్చోబెట్టమని అడుగుచున్నాం నా తండ్రి. వారికి ఏది అవసరమో నా ప్రభ అదే ప్రార్థనలో పెట్టేలా మీ పాదాల దగ్గర పెట్టే హృదయాన్ని నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరి కుటుంబాన్ని నా తండ్రి మీరు దర్శించి నా ప్రభ, కుటుంబాల్లో ఉన్న మనస్పర్ధలు, ఆర్థిక ఇబ్బందులు నా తండ్రి, అప్పులు నా ప్రభ, అనారోగ్య సమస్యలు తీసివేసి మీ బాహుబలం తక్కువైంది కాదు అని ప్రతి ఒక్కరు తెలుసుకునేలా గ్రహించేలా నా తండ్రి వారి మనోనేత్రాలు తెరిచిన ప్రభ అద్భుత కార్యాన్ని బిడ్డల కుటుంబాలు జరిగించమని అడుగుచున్నాం నా ప్రభ. మరి బిడ్డలు నా తండ్రి ఇంకా మీరే మీ నుండి ఎన్నో మేలులు పొందుకొని కూడా నా తండ్రి అల్ప విశ్వాసంతో ఉంటున్నారేమో, అవిశ్వాసులుగా మారిపోతున్నారేమో నా తండ్రి. అటువంటి హృదయాన్ని బిడ్డలకు తీసివేసి మీ ఎడల విశ్వాసాన్ని, స్థిరమైన విశ్వాసాన్ని బిడ్డలో కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ దూరదేశాల్లో ఎవరైతే పనుల కోసం వెళ్ళారో నా తండ్రి, మరి ఇంట్లో సమస్యల వల్ల అప్పులు తీర్చుకోవడానికి నా ప్రభ మరి దూరదేశాలకు వెళ్ళి ఎవరైతే పనుల కోసం నా తండ్రి కష్టపడుతున్నారు ప్రతి ఒక్కరికి మీరే తోడుగా ఉండండి. ఇంకా ఎవరైతే వెళ్ళాలనుకున్నారో నా తండ్రి ప్రతి పరీక్షలో కూడా నా ప్రభా వాళ్ళు పాస్ అయ్యేలా మీ కృప అనుగ్రహించండి నా ప్రభా. మీరు ముందుంటే చాలు నా తండ్రి, ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే అవన్నీ నా ప్రభా తప్పించి నా ప్రభా బిడ్డలు ముందుకు తీసుకెళ్తారు నా తండ్రి. అలాగే నా ప్రభా బిడ్డలు చేసే పనుల్లో మీరే తోడుగా ఉండండి నా తండ్రి. అక్కడ ఎటువంటి ఇబ్బందులు పడకుండా, ఎవ్వరూ వారిని ఇబ్బంది పెట్టకుండా నా ప్రభా మరి బిడ్డలతో సమాధానంగా ఉండే హృదయాన్ని నా తండ్రి ఆ బిడ్డలకు అనుగ్రహించండి. అలాగే వారు ఎవరి కిందైతే పని చేస్తున్నారో నా తండ్రి ఆ యజమాని మనసు మార్చమని అడుగుచున్నాం నా ప్రభా. బిడ్డల మీద జాలి దయ పుట్టించండి నా తండ్రి. ఒకానొక సమయంలో యోసేపు గారు నా ప్రభా దేశం కాని దేశానికి బానిసగా అమ్మబడినప్పుడు నా తండ్రి మరి ఆ జైలు అధికారికి, ఇంటి యజమానికి నా తండ్రి, బిడ్డలకు నా ప్రభా మరి వారికి యోసేపు మీద దయ పుట్టించారు నా తండ్రి. ఒకరికి మా మీద జాలి కలగాలన్నా అది మీ చిత్తమే, ఒకరికి మా మీద దయ కలగాలన్నా అది మీ చిత్తమే నా తండ్రి. బిడ్డల మీద జాలిపడి కనికరపడి ఆ యజమానుడికి నా ప్రభా మరి బిడ్డల మీద జాలి దయ పుట్టించమని అడుగుచున్నాం ప్రభా. బిడ్డల్ని ఇబ్బంది పెట్టకుండా, అయ్యో అంత దూరం నుంచి వచ్చారు కదా ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టేది అని నా ప్రభా మరి మంచి మనసు బిడ్డలకు అనుగ్రహించండి. వారు చేసిన చేతి కష్టార్జితానికి తగిన జీతాన్ని నా ప్రభా ఇవ్వాలనే మనసు ఆ బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభా వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు, ఎటువంటి ప్రమాదాలు బిడ్డలకు రాకుండా మీ రక్షణ కంచె బిడ్డల చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. మరి ధైర్యాన్ని కోల్పోకుండా నేను దేశంగాని దేశం నా కుటుంబాన్ని వదిలిపెట్టి ఇంత దూరం వచ్చాను, నాకు తోడెవరు అని నా ప్రభ బిడ్డలు బాధపడకుండా భయపడకుండా నేను ఎడారిలో ఒంటరిగా నడుచుకుంటా వెళ్ళినా సరే, నేను గాఢాంధకారపు లోయలో నేను సంచరించినా సరే నా తండ్రి నాకు తోడుగా ఉంటాడు, నా తండ్రి మాత్రమే నాకు తోడుగా రాగలడు అనే ప్రభు విశ్వాసంతో నా తండ్రి మీ మాట జ్ఞాపకం చేసుకొని ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ కరోనా తెగుల నుంచి నా ప్రభ ప్రతి ఒక్కరిని నా తండ్రి మీరే తప్పించమని అడుగుచున్నాం నా తండ్రి. నీ పక్కన 1000 మంది పడినను నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలిన అపాయము మీ యొద్దకు రాదు అన్నారు. ఏ తెగులు నీ గుడారమున సమీపించదు అని చెప్పిన దేవా, ఎటువంటి నా తండ్రి తెగుళ్ళు మా దరికి రాకుండా మా చుట్టూ, మా ఇంటి చుట్టూ, మా గృహాల చుట్టూ మీ రక్షణ కంచివేయమని అడుగుచున్నాం ప్రభా. అలాగే ఎవరైతే నా తండ్రి మరి కరోనాతో బాధపడుతున్నారు ప్రతి ఒక్కరికి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించండి నా ప్రభా. అలాగే నా తండ్రి మరి యుద్ధాలు జరుగుతున్నప్పుడు నా తండ్రి ప్రభా మరి బిడ్డల మనసును మార్చగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. శాంతినే మీరు కోరుతున్నారు కానీ యుద్ధాన్ని మీరు కోరరు నా ప్రభా. ఎంత కఠినమైపోతున్న హృదయాలు కూడా కరిగింప చేయగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. మరి యుద్ధానికి వెళ్లకుండా నా ప్రభా మరి శాంతి సమాధానంతో ప్రతి దేశాన్ని మీరు నింపమని, ప్రతి అధికారం నా ప్రభా శాంతికరమైన నా ప్రభా మరి ఆ సమాధానాన్ని బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే యుద్ధంలో ఎవరైతే తమ వారిని కోల్పోయారో నా తండ్రి ఆ కుటుంబాన్ని ఒక్కసారి దర్శించారు, ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నా ప్రభా. మరి మేము ఎన్ని మాటలు చెప్పినా వాళ్ళు ఎంత ఓదార్చినా వాళ్ళు ఓదార్పు పొందరు నా తండ్రి. మీరు ఒక్క మాట చెప్తే చాలు నా ప్రభా, పూర్తి ఓదార్పు బిడ్డలు పొందుకుంటారు నా తండ్రి. మొదట వారికి ఉన్న దుఃఖాన్ని తీసివేసి నా తండ్రి ఉన్నాడనే ధైర్యాన్ని బిడ్డలకి ఇవ్వమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే యుద్ధంలో ప్రభా వారికి ఉన్న సమస్తాన్ని కోల్పోయారు నా తండ్రి, మరి తినడానికి కూడా తిండి లేక ఎవరైతే ఇబ్బంది పడుతున్నారు బిడ్డలకు నా ప్రభు వారికి కావలసిన సహాయాన్ని, వారికి ఉన్న అవసరతలన్నీ మీ కృపలో తీర్చమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే నా తండ్రి, మరి వర్షాల వల్ల ఎవరు ఇబ్బంది పడకుండా, ఎటువంటి నష్టం ప్రభా బిడ్డలకు రాకుండా, ఎటువంటి ప్రాణ నష్టం కానీ ప్రభా, అనారోగ్య సమస్యలు కానీ రాకుండా నా ప్రభా మీ బలము శక్తితో మమ్మల్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. గడిచిన ఈ దినమంతా ఏదైనా విషయంలో నా ప్రభా మీ మనసు నొచ్చుకునైనా మేము ప్రవర్తించుంటే మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. క్షమించమని అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, మా మీద జాలిపడి కనికరపడి మేం చేసిన తప్పు దయతో క్షమించమని నా ప్రభా అడుగుచున్నాం నా తండ్రి. మా వల్ల ఎవరైనా బాధపడి ఉంటే వాళ్ళని మనస్ఫూర్తిగా క్షమాపణ అడిగే హృదయాన్ని, తగ్గింపు దీన మనసును మాకు అనుగ్రహించు నా ప్రభా. గర్వం అహంకారం అనేది మాకు లేకుండా అందరితో సమాధానంగా ఉండే తగ్గింపు దీన మనసు, సున్నితమైన మనసును, దీర్ఘ శాంతముతో ప్రభా మమ్మల్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయండి ప్రభా. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయండి నా ప్రభా. ఎన్ని సమస్యలు ఉన్నా సరే ప్రశాంతంగా పడుకునేలా మీ కృప అనుగ్రహించండి. అది మీరు దయచేస్తేనే నా తండ్రి. ఒకానొక సమయం ఏలియా గారంత ప్రవక్తే నా తండ్రి సమస్య వస్తుందని భయపడినప్పుడు ఆ భయాన్ని పోగొట్టడానికి నా ప్రభ గాఢ నిద్ర మీరు దయచేశారు. ఏలియా గారు అంత గొప్పవాళ్ళం కాదు నా తండ్రి. ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదయ్యా. అయినా సరే జాలిగల దేవా, పక్షపాతం చూపని దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.